Hello friends, welcome to M M updates info channel. Friends friends మనకి A P R J C CET two thousand twenty four నుంచి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. డీటెయిల్గా అయితే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరైతే కొత్తగా వచ్చేస్తా ఉన్నారో so please subscribe our channel friends. ఇక లేట్ చేయకుండా వెళ్ళిపోదామని. సో ఫ్రెండ్స్, మనకి వెబ్సైట్ అయితే ఇదనమాట, A P R S dot A P C F S S dot in. So మనకి ఓపెన్ చేస్తే వెబ్సైట్ అయితే ఈ విధంగా ఓపెన్ అయింది. ఇక్కడ మనం కిందకి స్క్రోల్ చేస్తే ఇక్కడ ఉంది కదా ఏపీఆర్జేసీ అప్లికేషన్ అని, ఇక్కడ ఆరో మీద క్లిక్ చేస్తే మనకి డైరెక్ట్గా ఈ ఏదైతే residential junior college entrance test ఉందో దానికి సంబంధించి ఒకసారి ఓపెన్ అవుతుంది, చెక్ చేద్దామండి. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన అప్డేట్ ఏంటంటే మనకి A P R J C CET already exam complete అయిపోయిందండి. దానికి సంబంధించి మనకి ర్యాంక్ రిజల్ట్స్ అయితే ప్రొవైడ్ చేశారనమాట, లింక్ చెక్ చేసుకోవడానికి. సో ఇక్కడ క్లిక్ here అని ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేస్తే మనకి మనకి results అనేటివి ఏదైతే ఎగ్జామ్ జరిగిందో దానికి సంబంధించిన results అనేటివి మనం చెక్ చేసుకోవచ్చు అనమాట. సో ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. సో క్లిక్ చేస్తే ఫ్రెండ్స్ మనకి ఈ విధంగా అయితే ఓపెన్ అయింది అనమాట. సో ఇక్కడ ఏంటంటే మనకి క్యాండిడేట్ యొక్క I D, so candidate I D enter చేయాలి and date of birth enter చేయాలి, క్యాండిడేట్ సంబంధించిన డేట్ ఆఫ్ బర్త్ అండ్ ఇక్కడ ఉన్నటువంటి క్యాప్స్ ఉంది కదా, సో ఈ క్యాప్స్ అని ఇక్కడైతే ఎంటర్ చేయాల్సి అనమాట. సో అవన్నీ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ కింద మనకి లాగిన్ బటన్ అయితే ఉందన్నమాట. సో ఈ లాగిన్ బటన్ క్లిక్ చేస్తే మనకి మన యొక్క results అనేటివి ఎన్ని మార్క్స్ వచ్చాయి ఏంటనేది మొత్తం ఓపెన్ అయిపోతుంది. You are selected or not అది కూడా చూపిస్తుంది అనమాట. సో ఎవరికైనా ఏ మార్క్స్ వచ్చాయని ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎవరైనా అప్లై చేస్తుంటే ఖచ్చితంగా మార్క్స్ అయితే చెక్ చేసుకోండి. సో అప్డేట్ అయితే ఇది అనమాట ఫ్రెండ్స్. అండ్ వీడియోలో ఉన్న కామెంట్ చేయండి, వీడియో కనుక నచ్చితే లైక్ నచ్చితే లైక్ చేయండి. అండ్ మీ రిలేటివ్స్ కానీ మీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా ఈ ఎగ్జామ్ రాస్తుంటే కనుక ఏపీఆర్జేసీ సెట్ ఎగ్జామ్ రాస్తుంటే వారికి కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి ఫ్రెండ్స్. సో ఇదేనమాట update friends. Okay friends, thank you, thanks for watching. And మన ఛానల్ ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో please subscribe our channel friends. Thank you.